So yeah!
కలిసారా ఎప్పుడన్నా తర్వాత, ఎప్పుడన్నా మగధీర తర్వాత?
Yeah! Magadheera తర్వాత I met number of times. He is extremely nice.
హ్మ్.
Rajamouli garu and Rama garu, they're very nice. చేసినా కూడా నేను ఇప్పుడు సపోజ్ ఆ సినిమా చేసుండుంటే, రాజమౌళి గారు is a very nice person. ఆయనకి ఒక artist, maybe he would have understood.
Yeah!
So
<chuckles>
this is all innocence. I feel like that. It's all innocence and
మరి ఓకే. అంత ఇన్నోసెన్స్ ఓకే. అంత చూజీగా వెళ్తున్నప్పుడు మళ్ళీ 'ఖలేజా' లాంటి సినిమాలో గెస్ట్ క్యారెక్టర్ ఎందుకు చేశారు మళ్ళీ?
అది it was again a long gap.
హ్మ్.
So అప్పుడు సో అనుకున్నాను అనమాట, I should be careful అని. But when you're careful also, offer should keep coming, right?
<laughs>
You know what I'm saying? You should be careful అని I said. So when offers keep coming, then you can pick and choose.
హ్మ్. హ్మ్.
నాకు తర్వాత ఏమనిపించిందంటే, ఇర్రెస్పెక్టివ్ టు do నువ్వు
అంటే డెసిషన్ మేకింగ్‌లో కొంచెం తడబడ్డారు. అది జరిగిందా?
నో, అది
అది చేయాలా? ఇది చేయాలా? ఏది చేయాలి?
ఇప్పుడు ఒక అదే కదా చెప్తున్నా, అది నేను మిస్టేక్ అని కూడా అనలేను. It is a funny situation.
yeah! yeah! అదదే.
<laughs> I can't even say mistake.
అదే.
People will think, what is mistake in it?
హ్మ్. అంతే.
మాకు అర్చన నచ్చింది, నచ్చింది, నేను నచ్చుకున్నాను నన్ను ఆ లల్లి క్యారెక్టర్లో.
హుహు. హ్మ్.
బట్ దానికంటే మచ్ బ్రైటర్ ఫ్యూచర్ ఉండేది నాకు, to cut it short.
హ్మ్. అదదే.
Yeah, decision making అని టోటలీ బ్లేమ్ నేను నన్ను నేను కూడా తీసుకోను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ సినిమా చేసిన తర్వాత ఇంకొక ఫిల్మ్ నాకు అర్చన you will be offered అని కూడా అన్నారు, which didn't happen.
హ్మ్.
So yeah, basically believe in now అంటారు చూడండి, ఇవాళ ఏం జరుగుతుందో అది నిజం. రేపు అది జరగచ్చు, నేను అది చెయ్యొచ్చు అనేది is not the truth, is not reality. Because మాటలు అనేవి ఎప్పుడన్నా చేంజ్ అవ్వచ్చు.
హ్మ్. బహుశా అదేంటి 'మగధీర'లో ఆ సలోని క్యారెక్టర్ మీరు చేస్తుంటే 'మర్యాద రామన్నలో' మీరే హీరోయిన్ అయ్యుండేవాళ్ళేమో.
I don't know, but yes, to what I, ఎందుకంటే రాజమౌళి గారు is a very nice person.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆయన ఒక ఆర్టిస్ట్ తపన ఏంటో అర్థం చేసుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్.
అదైతే నాకు తెలుసు.
అదే. అంటే ఇండస్ట్రీ అంతా ఈ క్యాలిక్యులేషన్స్ మీదే నడుస్తుంది కదా! సమ్ హ్మ్.
ఇండస్ట్రీలో మనుషులు చాలా క్యాలిక్యులేటివ్గా ఉంటారు.
హ్మ్.
అట్ the same time చాలా ఇమోషనల్గా కూడా ఉంటారు.
హ్మ్.
సో రాజమౌళి గారు అలాంటి, he comes under a very nice person. So అది అక్కడ నాకు అదొక మిస్టేక్ ఉంటుంది. అది నాకు ఇప్పటికీ సడన్గా గుర్తొస్తూ ఉంటుంది. అరే Such a nice director and I'm a good actor. I'm not, అంటే అది I could have impressed Rajamouli garu with my acting.
అదే.
So అది కొంచెం, yeah, I do regret that decision. I do. But there is నా ఇప్పుడు నేనేం చేయలేను other than just not repeating. Yeah!
Yeah! Okay. Okay. మీరు ఎన్ని సినిమాలు హీరోయిన్‌గా చేసినా, ఏం చేసినా కూడా మీరు ఇప్పటికీ జనాలకి గుర్తుండిపోయే క్యారెక్టర్ మాత్రం డెఫినెట్‌గా 'నువ్వొస్తానంటే నేనొద్దంటానా'. అది మీకు నచ్చినా నచ్చకపోయినా. డెఫినెట్‌గా జనాలు ఆ క్యారెక్టర్‌ని ఎక్కువ గుర్తుంచుకున్నారు కూడా. మరి అలాంటి సినిమా చేస్తున్నప్పుడు మీరు నిజంగా ఎవ్రీ డే సెట్‌లో ఏడ్చారు అన్నది నా ఇంతకుముందు క్వెషన్‌కి ఆన్సర్ చేయలేదు మీరు. ఎందుకు ఎవ్రీ డే ఏడ్చారంటే దీనికి ఈ కారణమేనా కేవలం?
అదే ఇప్పుడు నేను చేశాను.
హ్మ్. హ్మ్.
దాంట్లో మెయిన్ లీడ్.
హ్మ్. హ్మ్.
సో, ఇవన్నీ ఎక్స్‌పీరియన్స్ చేస్తే గాని తెలీదనమాట. అది మెయిన్ లీడ్.
అదదే.
నేనులో లీడ్ నేను.
యాహ్! యాహ్!
అంటే జనాల్లో గుర్తుండిపోయే character one of the characters is 'Nuvvostanante Nenoddantana'. I won't deny that.
హ్మ్.
అది మరి శ్రీరామదాసుకి చాలా సీతమ్మ అని చాలా పేరొచ్చింది నాకు.
హ్మ్.
నేను సినిమా టెలివిజన్‌లో చాలా పాపులర్ అయింది.
యాహ్!
సో, అదొక్కటే నేను క్రెడిట్ ఇవ్వదలుచుకోలేదు.
<laughs> ఓకే.
బట్ నేను ఒక యాక్టర్‌గా అది జనాల పర్స్‌పెక్టివ్ డిఫరెంట్.
హ్మ్.
అది ఒక యాక్టర్‌గా అది ఇండస్ట్రీలో ఎలా ఇంపాక్ట్ చేస్తుంది అనే ఇంపాక్ట్ నాకు సినిమా చేస్తుండగా అర్థమైంది.
ఓకే.
So, నేను చేసిన తర్వాత ఒక సపోర్టింగ్ క్యారెక్టర్ 'నువ్వొస్తే వద్దంటానాలో'.
okay.
సో, ఆ అట్మాస్ఫియర్ డిఫరెంట్ ఉంటుంది. ఆ ఫోకస్ అనేది హీరోయిన్ కాదు నేను దాంట్లో.
హీరోయిన్ మీద ఉంటుంది. అవును.
సో, ఆబ్వియస్‌లీ అవన్నీ మనకి ఆ షూటింగ్ జరుగుతున్నప్పుడే తెలుస్తుంది. అండ్ కళ్ళద్దాలు పెట్టడం నాకిష్టం లేదు.
హ్మ్.
నేను చేసిన వెంటనే ఈ సినిమా చేస్తున్నాను.
<chuckles> అదే.
సో, నాకు నచ్చదు.
సెకండ్ ఫిల్మా ఇది కంప్లీట్?
ఆ! సెకండ్ ఆర్ థర్డ్ ఫిల్మ్ సైమల్టేనియస్‌గా నడిచాయి.
హ్మ్.
కొంచెం టచ్‌లో ఉంటే చెప్తా అవన్నీ. సో, నేను చేస్తున్న టైం అయిన తర్వాత ఈ సినిమా చేయడం అనేది it was a disturbance for me. ఏంటి నేను ఇప్పుడైతే నాకు సినిమా నచ్చకపోతే నేను చెయ్యను.
ఆ!
ప్లీజ్ I am not interested అని చెప్పేస్తాను. I don't care. But at that moment you are not, అంటే మనకు తెలీదు స్కూల్లో you need to be at your best behaviour అని అంటారు కదా! So, being a wrong person అనేది నాకు తెలీదు.
హ్మ్. Okay.
I couldn't say. So, నేనన్నా నాకెందుకు కళ్ళద్దాలు పెట్టారో నేను ఏడ్చాను.
హ్మ్.
సో, అంటే లేదు లేదు it will be nice, నీకు చాలా డిఫరెంట్‌గా నువ్వు స్టాండ్ అవుట్ అవుతావు అని అన్నారు. Like okay. But నాకు నచ్చేది కాదు.
ఎవరు ప్రభుదేవా are MS Raju?
No, అంటే నేను ఎవ్వరు అని చెప్పను.
అందరు.
But See అదే కదా!
okay. Okay. Right.
It's like again వాళ్ళు ఇప్పుడు అనుకోవచ్చు ఏంటి అమ్మాయి ఇంత హిట్ అయింది, పేరొచ్చింది, what is she talking now అని అనొచ్చు.
హ్మ్.
బట్ ఒక చిన్న డిఫరెన్స్ అర్థం చేసుకోగలిగితే They will be great people. ఇప్పుడు మనల్ని అర్థం చేసుకోవడం ఈజీ. ఒక మనిషి సైడ్ నుంచి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అని అర్థం చేసుకోవడం చాలా పెద్ద విషయం.
Yeah!
అంత you need to have a big heart to understand that. So ఇప్పుడు నేను I thank them for giving me one of the hits. But అదే చెప్పాను కదా, త్రిశంకు స్వర్గంలో తీసుకెళ్ళి పెట్టింది, అటు ఇటు కాకుండా.
హ్మ్. Yeah!
So it's neither here nor there. So అది చెయ్యంగానే ఇంకా విపరీతంగా character roles approach, because industry అలా ఆలోచిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో నాకు అర్థమయ్యేది కదా, నాకు ఎందుకు ఇలా ఆఫర్ చేస్తున్నారు. ఏదైతే లీడ్గా చేయవలసిన సినిమా, ఇందాక ఏదైతే పేరు చెప్పలేదో ఆ సినిమా నా చేతిలో నుంచి వెళ్ళిపోయింది. సో చాలా త్వరగా చాలా విషయాలు జరిగిపోతున్నాయి నా కెరియర్లో.
హ్మ్.
So yeah, that is why I was upset. And నాకు పర్సనల్గా నా ఫీలింగ్స్ని నేను ఎక్స్ప్రెస్ చేసే రైట్ నాకుంది. నేను అప్పుడు హర్ట్ అయ్యేదాన్ని. I was getting hurt.
Okay. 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 And 'Nuvvostanante Nenoddantana' చేస్తున్నప్పుడు ఎంఎస్ రాజు గారు ఇది చేసిన తర్వాత హీరోయిన్‌గా ప్రొజెక్ట్ చేస్తాను మళ్ళీ ఒక సినిమా ఇచ్చి అని మాట ఇచ్చారని. అది నిజమేనా? అదే.
I don't know what to react. Yeah, I mean, maybe ఆయనకి ఉందేమో టు టేక్ మీ, నన్ను ఒక హిట్ అయిన తర్వాత రాజు సార్ నన్ను పౌర్ణమిలో ఒక చిన్న గెస్ట్ పర్ఫార్మెన్స్ అడిగారు, చిన్న పర్ఫార్మెన్స్.
అంటే సినిమా హిట్ అయింది కదా! సినిమా హిట్ అయిన తర్వాత ఓకే.
కానీ నేను అప్పుడు కూడా how do I say, నేను ఇలా మాట్లాడతాను, ఇంతకు మించి నేను మాట్లాడలేను.
హ్మ్.
ఇప్పుడు నేను మీ షోలో నిజంగా చాలా చాలా మనసు విప్పి ఓపెన్ అప్ అవుతున్నాను యాక్చువల్లీ.
యాహ్!
నా మెంటాలిటీ వైజ్ నాది ఏ interview లో చెప్పినా నాకు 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 సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ.
హ్మ్.
నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అది ఇచ్చుండవలసిందే, నేను ఎక్స్ప్రెస్ చేయలేను, నాకు తెలియదు అది.
హ్మ్. హ్మ్.
మా ఇంట్లో atmosphere is different, we don't know all those
హ్మ్. హ్మ్.
అన్నారు. నేను ఆ రోజు ఆ సినిమా షూటింగ్లో కూడా బాధపడినట్టు అది నాకు మాత్రం తెలుసు. Just basic ఎవరికి యూనిట్లో మేజర్ యాక్టర్స్కి ఎవరికీ తెలీదు, నోబడి న్యూ.
ఓకే.
నేను అప్సెట్ అయ్యాను, అప్సెట్ అయినట్టు, కళ్ళద్దాలు పెట్టినట్టు.
ఏది ఏది ఏదేది అప్‌సెట్ అయినట్టు. ఓకే. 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 హ్మ్.
Because నేను కెమెరా ముందరికి వస్తే నేను థరో ప్రొఫెషనల్, నేను బాగా చేయాలి ఒక యాక్టర్గా.
యాహ్!
ఏ రోల్ అన్నా కానీ నేను జస్టిస్ చేస్తాను. బిహైండ్ the camera నీ మైండ్లో ఎంత కేయాస్ జరుగుతోంది అది అనవసరం. నువ్వు యాక్టింగ్ చేసేటప్పుడు మంచిగా చేయాలి. సో అంత చిన్న రోల్లో ఎండింగ్ షాట్లో నాకు చిన్న బేబీ ఇచ్చారు.
హుహు.
సో అంటే ఒక 16-17 ఇయర్ ఓల్డ్ అమ్మాయిని, నాకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉండేదేమో, బట్ అది కాస్త ఒక రకమైన కన్ఫ్యూజన్ తీసుకొచ్చింది. చాలామంది అన్నారు, అర్చన బాగుంది బట్ అది ఎందుకు అన్నట్టు. ఇంకా అందరూ వచ్చి నేను మన లైఫ్ ఉద్ధరించడానికి కాదు కదా అందరూ ఉన్నది, వచ్చి నీకు ఇలా చెయ్యి ఇలా చెయ్యొద్దు అని చెప్పరు.
అదదే.
Nobody will tell.
అదదే.
So that was definitely ఒక రకమైన కన్ఫ్యూజన్ అయితే వచ్చింది నాకు కెరియర్లో. బాధపడేదాన్ని నేను. పౌర్ణమి సినిమాలో నేను క్లాసికల్ డాన్సర్ని.
హ్మ్.
సో రాజు సార్ అడిగారు, నువ్వు అర్చన నువ్వు చెయ్యాలమ్మా, నాకు సెంటిమెంట్ అంటే, రాజు గారు you said you'll be giving me one of the leads అది అంటే, will definitely Archana, I will definitely, but this one you do a small dance అనేసి.
హ్మ్.
సో అది solid 2 days dance sequence, అది వన్ నైట్లో కంప్లీట్ చేసేసాను నేను.
హ్మ్. హ్మ్.
సో మొత్తం క్లాసికల్ డాన్స్.
ఓకే.
సో.